ఆశ. ఈసారి రూపాయి లెక్క లేదు. ఇప్పుడు 2.5 లక్షలు పెట్టుబడి పెట్టినాడు.
మీ పేరు?
చౌరెడ్డి.
చోరెడ్డి గారు. ఇప్పుడు చెప్పండి సార్. సో ఈ విధంగా కాపు చెప్పండి అన్న, ఎన్ని కాపులు కోసారు, ఎంత కోత కోసారు?
ఎందుకు వచ్చినా ఈసారి కాపులు రెండు వెనకాల రెండు అయితే ఏమి కాయ కాపులు.
ఇది 5 పూతలు 7 కాపులు అని చెప్పు.
5 పూతలు 7 కాపులా? 6 కాయలు.
అంటే డ్రాప్ అవుతుంది కదా మళ్ళా, ఫస్ట్ వచ్చి వచ్చి వచ్చింటాయి కదా అట్లా.
అచ్చా, Okay okay okay.
ఇది ఏమవుతుంది అంటే మనకు 60% రేట్ ఉంటే వర్కౌట్ అవుతుంది, లేదంటే లాస్ అయిపోతుంది అనమాట.
లాస్ అయిపోతుంది.
ఇప్పుడు చూడు, దీనికి పెస్టిసైడ్ కొట్టాల, డ్రిప్ ఇరిగేషన్, ఇలా ఈ కూలోళ్ళు చిక్కుకోకుండా పొద్దున వచ్చినారు, మూడు పిల్లలు విక్కుంటున్నారు.
కూలోళ్ళు 300 ఇస్తామని కానీ రాలే.
డే బై డే రోజు ఉంటారు వీళ్ళు, రోజు తోటలో ఉంటారు అనమాట.
అవును
ఇట్లా మ్యాక్సిమం 5 నెలలు 6 నెలలు ఉంటారు అనమాట వీళ్ళు.
అవును, ఇక్కడ.
ఇక్కడే
మరి ఎట్లనా మీకు డబ్బులు రాకపోతే ఏ విధంగానా మరి ఆదా రాకపోతే?
ఏం నమ్ముకున్నారు అంతే, వ్యవసాయం నమ్ముకొని చేస్తున్నారు.
నమ్ముకున్నాం, ఎప్పుడు వస్తుంది వస్తుంది వస్తుంది, ఎప్పుడో మరి ఈసారి పోతే ముందుకు వస్తుంది ముందుకు వస్తుంది అని. ఇప్పుడు ఈ కాయ ఎంత ఎత్తిపోయింది, మళ్ళీ ఈ కాయకి వస్తుంది అని ఆశతున్నాం.
అదే ఇప్పుడు
మళ్ళీ ఈ కాయ పోయింది అనుకో, ఈ పోతుంది కదా, ఇది ఈ పూత కన్నా వస్తుంది అని ఆశ.
అదే అండి, ఇప్పుడు ఈ పెద్దకాయ కూడా ఊజు ఎగితేనే అయిపోయింది.
అది అంతా ఊజి కొట్టి అయిపోయింది.
ఇప్పటికి ఆ పెద్ద కాయ అప్పటికి 4 పూతలు డ్రాప్ అయిపోయినాయి, 5వ పూత సెట్ అయింది అది అనుకో.
అబ్బా, ఓకే, 5 పూతలకి ఇది చెట్టు కాయిందా? అందుకు
అంటే ఈసారి వర్షాలు లేక
ఈసారి
ఆహా,
ఈ టెంపరేచర్ వల్ల పిందెలు చెట్టు కాక పూతలు నిలబడక, ఈ చూడు ఎంత ఎండ ఎంత టెంపరేచర్, ఈ టెంపరేచర్ వల్ల ఇది సరిగ్గా సైజులు రాలే, కాయ కూడా ఫుల్ షైనింగ్ కూడా లేదనమాట.
ఓహో, అవునవునవును అవును అవును, షైనింగ్ లేదు కరెక్టే. కానీ ఎందుకు ఇంత పుచ్చులు మరి ఒక్క కాయ కూడా సరిగా లేదు, ఎందుకు అట్లా మరి? ఇంత అన్యాయం చాలా రై మరి ఎట్ట తింటే తినేవాడు ఎట్ట తింటాడు, అమ్మేవాడు ఎట్ట, కొనేవాడు ఎట్ట?
మీరు చేసే పని చేస్తున్నాం అట్లనే పూర్తి ఆర్గానిక్ పద్ధతి అయితే కాదు, పెస్టిసైడ్ నమ్ముకున్నారు.
ఆర్గానిక్ ఇక్కడే ఉంది ఆర్గానిక్, ఇంకా దీనికి ఆర్గానిక్ చేయను.
అదే చెప్తా, పెస్టిసైడ్ నమ్ముకొని ఉన్నాము, కంట్రోల్ కాలే మరి.
అవును.
ఒకసారి స్ప్రే చేయాలంటే మ్యాక్సిమం 3000 నుంచి 5000 వరకు అవుతుంది ఒక స్ప్రేకి.
అబ్బా,
అట్లా తోట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు
ఏది ఎన్ని ఎకరాలు సార్ ఇది?
3 ఎకరాలు
2-3 ఎకరాలు
3 ఎకరాలకి 5,000 ఒక ట్రిప్కి అవుతుంది.
అవుతుంది.
ఒక్కసారి.
అబ్బా,
అట్లా 4 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలా.
మరి నీకు ఇప్పుడు నీకు టోటల్ ఆదా కూడా ఏం లేదు అసలుకి.
చేసుకునే కంట్రోల్ కాలే.
ఇది వీళ్ళ కూలి తగ్గట్టు కూడా రాలేదంటలే ఇప్పుడు.
ఇది
ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి ఈ దిగుబడి స్టార్ట్ అయింది
ప్రస్తుతానికైతే ఇదా జనవరి లాస్ట్ నుంచి, జనవరి లాస్ట్కు కటింగ్ చేసినాము, ఫిబ్రవరి 3వ తేదీ కటింగ్ చేసినాము.
చెవిరెడ్డి గారు?
ఇంకా నుంచి ఇంకా దీంతోనే ఉన్నాం చూడు.
ఓకే, ఇంక ఎన్ని రోజులు పోద్ది ఇది క్రాప్ ఇది మీకు?
ఈ కాపు ఇంకా జనవరి లాస్ట్ వరకు ఉంటుంది.
ఇంకా 3 నెలలు ఉంటుంది, మళ్ళీ జనవరి
మళ్ళీ అంటే 1 ఇయర్, జనవరి నుంచి మళ్ళీ జనవరి దాకా నీకు కాయలు వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయంటే 7 నెలల్లో వస్తాయి మనకు లెక్క. ఇప్పుడు ఒకటో నెలలో లాస్ట్ కొట్టేస్తామా, మూడో నెలలో కాపు వస్తాయా,
అన్న ఇది వెరైటీ ఏందన్నది?
మూడో నెలలో కాపు వస్తాయి.
వెరైటీ ఉన్నాయి ఏదన్నా ఇది?
ఇది వెరైటీ ఏం పేరు అండి పెద్దనా?
అది రేంజ్ ఇట్లే.
ఇది
ఏం చెట్టునే ఇంకోటి ఉంది ఉంది, దీని పేరు ఏదో ఉంది.
సిమ్లీలు.
ఆ?
సిమ్లీ.
కాదు, రకం కాదు, ఈ దీని రకం ఉంది ఏదో ఒకటి.
ఉమ్మరాలు.
ఉమ్రాలు.
ఉమరాల.
ఇది ఈడు కట్ చేస్తాం ఇటుకి.
ఇక్కడ ప్రూనింగ్ ఎలా చేస్తావు చెప్పు? కటింగ్ ఎలా చేస్తావు? ఇక్కడ కట్ చేస్తాను.
ఇది ఇక్కడ కట్ చేస్తాం ఇటు వరకు.
సో ప్రూనింగ్ అనేది ఇక్కడ కట్ చేస్తారు అనమాట మామూలుగా.
ఇటు వరకు ఈడు కట్ చేస్తే ఈడు మళ్ళా ఇట్లా అలా ఇది వస్తాయి.
ఇప్పుడు ఇక్కడ కట్ చేసిన చూడు.
ఇగో ఈ కట్ చేసిన చూడు.
సో ఇక్కడ ఈ బ్రాంచ్ కట్ చేస్తే మళ్ళీ దీని నుంచి కొత్తగా ఈ స్టెమ్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట.
ఇగో
ఇప్పుడు ఇక్కడ అంటే రాలేదు ఈ
సేమ్ అట్లా.
ఇది ఎండిపోయింది.
పార్ట్కు.
ఇది చెడిపోయింది.
ఇదో
ఈ పార్ట్ కంటే డ్యామేజ్ అయింది ఇక్కడ.
అవునవును.
డ్యామేజ్
సో
ఇప్పుడు మిగతా వచ్చినట్టు ఈ లోపల చూడు, అవన్నీ వచ్చినట్టువే,
అయింది. ఇగో ఇవన్నీ వచ్చినాయి చూడు. ఇగో ఇవి
ఇప్పుడు కొత్త కటింగ్ చేస్తే అన్ని బ్రాంచెస్ వచ్చినాయి.
అవన్నీ బ్రాంచెస్.
ఈ నుంచి బ్రాంచ్ వస్తాయి.
సో దీనికి ప్రజెంట్ ఇక్కడ కట్ చేద్దాం మనం. సపోజ్ ఇక్కడ నుంచి కట్ చేస్తే ఇక్కడ నుంచి ఇంక అన్ని రకాలుగా మనకి.
ఇక్కడే కూడా వెనకాల నుంచి పుడుతుంది అనమాట.
అవునవును సార్. ఇప్పుడు దీనికి ఇంకోటి ఈ ముళ్ళు దగ్గరనే కాయ వస్తుంది దీనికి కూడా.
ప్రతి ఒక్క ముళ్ళుకు
ప్రతి ముళ్ళు దగ్గర ఏ జామలాగా అదే దానిమ్మలాగానే ఇది కూడా ప్రతి దానికి డబులు చూడండి.
దానికి డబలు
ప్రతి దీనికి కూడా ప్రతి ముళ్ళు దగ్గరనే ఒక కాయ ఏర్పడుతుంది చూడండి. ఇది కూడా ముళ్ళు జాతికి సంబంధించిన ఫ్రూట్ ఇది కూడా.
దానికి సంబంధించినవి.
ఇంకోటి దీంట్లో సాధారణంగా ఈ ఫర్టిగేషన్స్ ఎట్లా సార్, ఇది ఎట్లా మీరు ప్రిపేర్ చేస్తున్నారు? డ్రిప్పులు ఎట్లా ఇస్తున్నారు?
అయ్యా అల్లిక, కరాటి, సైబరు.
సాఫ్ పొడి, ఫంగిసైడ్,
సాఫ్ ఫంగిసైడ్ కొట్టాలి. అవును. ఇంకా
అవే.
గ్రోతింగ్.
గ్రోత్ ఇప్పుడు పూత రావాలంటే ఎలా చేస్తారు నాన్న? పూత.
పోతకు వాళ్ళు ఇస్తారు, మాకు అంతగా తెల్ల. వాళ్ళు ఇచ్చినది మేము కొనేసి కొడుతుంటాం. ఇక్కడ పోయి పోయి ఎట్లున్నాయంటే వాళ్ళు ఇస్తుంటారు.
సో ఇప్పుడు కాయ సైజ్ పెరగాలంటే ఏం చేస్తారు?
ఇంకా అదే మందులు, డిప్పుల మందులు ఇస్తాం.
మొత్తం వాళ్ళు ఇష్టమే, మీకేం నాలెడ్జ్ లేదు దీని గురించి.
Zero knowledge.
లాభాలు ఎలా వస్తాయి నీకు చెప్పండి. మీ ఒక్క పుచ్చు ఏ కాయ రైతు సోదరులారా, మన చెవిరెడ్డి గారి పొలంలో ఒక కాయ కోసినా కానీ కాయ కొరికితే మటుకు పుచ్చులే ఉన్నాయి లోపల.
అదే ఒక రూపాయి వస్తాయి.
మరి ఇంతవరకు ఆ 1000 కాయల్లో కూడా ఒక 10 కాయలో 12 కాయలో మాకైతే పుచ్చు లేకుండా కనపడ్డది. ఇంకెట్లయితే రైతు ఏ విధంగా రైతుకి టెక్నికల్ నాలెడ్జ్తో పాటుగా ఎలాంటి ఫంగిసైడు, పెస్టిసైడ్స్, కల్చరల్ ప్రాక్టీసెస్ ఈ ఫ్రూట్ ఫ్లైని కంట్రోల్ చేసే విధానం వచ్చింది. ఇంతవరకు వీళ్ళకి ఫ్రూట్ ఫ్లై కంట్రోల్ చేసే ప్రాపర్ ట్రాప్స్ కానీ స్టిక్కీ కానీ వీళ్ళకి
ఇవి వస్తాయని దీని మీద ఆస్తున్నాం.
ఇవి వస్తాయి కరెక్టే, ఎప్పుడు వస్తాయి వీటి కూడా ఊజి కొట్టి వస్తలే కానీ తన టెన్షన్ పడదు కానీ.
కొట్టేస్తాయి.
అదే ఇంక కొట్టేస్తాయి అంతే.
సో ప్రాపర్గా మెడిసిన్ తెచ్చి వీళ్ళకి రైతులకు అందిస్తే చేస్తున్నారు, కష్టపడుతున్నారు పాపం, బాగానే పండించారు, కొమ్మలు బాగా సాగినాయి, కాయలు బాగున్నాయి, అంతా బాగా చాలా బాగా చేశారు మీరు, చాలా గొప్పగా చేశారు. కానీ నీకు ఫంగిసైడ్స్ అనేవి ఇప్పుడు మనకి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కాయలు కాసినాయి, కాయలు బాగానే కాపు బాగానే ఉంది కాంటలేదు, బట్ దీంట్లో నీకు వైట్ ఫ్లై అంటే అది ఫ్రూట్ ఫ్లై వలన ఒక్క కాయ కూడా నీకు పనికి రాకుండా పోయింది.
సంథింగ్
పనికి పోయింది.
కత్తిరించి ఎప్పుడు కొమ్మలు ఎప్పుడు కత్తిరిస్తా స్టార్ట్ చేస్తావు?
కొమ్మలు జనవరిలో.
కొమ్మలు జనవరిలోనా? మళ్ళీ జనవరిలో కట్ చేస్తారు, పంట అయిపోగానే అంతేగమ్మా.
పంట అయిపోతాయి జనవరిలోకి అయిపోతాయి.
మార్కెటింగ్కి ఇబ్బంది లేదు.
మార్కెట్ ఇబ్బంది ఏమి లేదు.
మార్కెటింగ్ పంట సరుకు పంటల కాయ రావాలి, రేటు ఉండాలా, ఇబ్బంది ఏం ఉండదు.
ఓకే, ఓవరాల్గా నీకు ఎంత టన్ను ఎన్ని టన్నులు వస్తుందన్న అదా దిగుబడి సపోజ్?
ఇది కూడా
ఎకరానికి?
ఎకరానికంటే చెప్పలేం కానీ ఇవి మూటలు, ఇవి డే బై డే ఉంటాయి కదా,
అదే డైలీ కోస్తా ఉండాలి దీన్ని.
డైలీ
డే బై డే డైలీ
ఎప్పుడు ఏ టైంలోకి వస్తారు దీన్ని ఎక్కువ చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పు, నేను చెప్పలేనులే.
పంట వీళ్ళు తీసుకునేప్పటి నుంచి 4 ఏళ్ళు 5 ఏళ్ళు అనమాట. ఇది తీసుకొని 5 ఏళ్ళకి గాను 2 సార్లు పంట బాగా వచ్చింది, రేటు బాగా అమ్మింది. 4 సార్లు ఫెయిల్యూరే అనమాట. అంటే ఆ పెట్టుబడి తగ్గట్టు ఒక్కోసారి నష్టము, ఒక్కోసారి అట్లా ఇట్లా మ్యాక్సిమం ఒక్కొక్కసారి 100, 150 వీకిన ప్యాకెట్లు సందర్భం ఉందన్నమాట.
ఓకే ఓకే.
కానీ అప్పుడు రేట్లు లేవు. ఇప్పుడు రేట్లు ఉన్నప్పుడు రేట్లు తక్కువ అనమాట.
ఇప్పుడు సార్ ఒకటి, అక్క ఇప్పుడు ఎన్ని చేస్తుంది, గ్రేడింగ్ చేస్తుంది, ఒక్క కాయకు కూడా పురుగు లేకుండా లేదు, ఎందుకు ఎట్లా?
ఈ పెస్టిసైడ్ కంట్రోల్ కాలేదన్నమాట.
కంట్రోల్ కాదన్నా వాతావరణం.
చూడండి,
ఇప్పుడు మందులు నిన్నలే మొన్న కొట్టినారు, ఇంతకుముందు 4 రోజులు 5 రోజుల తర్వాత కొట్టినారు. 4 రోజులకు ఒకసారి 5 రోజులకు ఒకసారి కొడతానే కూడా కంట్రోల్ కావట్లేదు, కంట్రోల్కి రావట్లేదు అనమాట.
చూడండి, ఏ కాయ పట్టుకున్నా కానీ పురుగు ఉంది లోపల.
పురుగు ఉంది.
మరి ఎట్లా తల్లి దీనికి ఎట్లా కంట్రోల్ ఎట్లమ్మా?
మళ్ళా కొట్టాల, నాన్న కొట్టాల, మళ్ళీ ఇప్పుడు కొట్టాల్సిందే.
మళ్ళీ ఇప్పుడు 4 రోజులకు మళ్ళీ కొట్టాలా. ఇది ఈ ఊజీగా పెద్ద సమస్య అయిపోయింది దీంట్లో.
దీనికి ఊజీగా, అదిగో ఊజీగా ఇట్లా ఊజీ ఊజీ ఇట్లా ఉంటుంది.
అది చెప్తాను నేనే, ఊజీగా అది సమస్య.
అది సమస్య.
లోపల నుసి పురుగు అంటానులే అది, ఈ రెండు కంట్రోల్ కావట్లే.
ఆ ఈగ ఉరువే పోకోకుండా నిన్న ఈగ దీనికి
ఏమ్మా?
పండుగ
పండుగని వస్తుంది, ఈ బొక్కలు ఎత్తుంది, ఉరువే పోకోకుండా.
తెలుసా తల్లి ఊజీగా ఎట్లా ఉంటుందో తెలుసా నీకు? చూసారా మీరు? చూపించండి ఒకటి,
ఇప్పుడు వాళ్తాయి చూడు పోతే
వస్తాయి.
ఎక్కడ ఉన్నాయో
డబ్బీ చూపి, డబ్బీలో ఆ డబ్బీ చూపి నాకు.
చూపించినా.
అందుకే అయ్యి తినేకి లేవని లేక నువ్వే చూస్తా.
దీనికి పురుగు పడదే.
నువ్వే చూస్తురా అంటున్నావు.
ఇవి ఇట్టుంటాయి,
మనం తోట పండించి కానీ ఇది తినేకి ఈకోకుంటే బాధపడతారు.
ఇవి
కొంచెం చూపించు.
ఇవి బొక్కలు వేసేది ఇవి.
ఆ ఈగ బొక్క ఎత్తది, పచ్చి కాయకే ఎత్తుంది.
చూడండి సోదరులారా, ఈ మన ఊజీ కంటే మనం దీన్ని ఫ్రూట్ ఫ్లై అంటాము. ఈ ఫ్రూట్ ఫ్లై అనేది ఈ మన యొక్క బెర్ తోటని ఒక్క కాయను కూడా వదలకుండా కుట్టేసింది.
కొట్టేస్తా సరే.
ఒక కాయ కానీ లేవు.
ఒక్క కాయ కూడా ఇది తినకుండా బొక్క పెట్టకుండా లేదు. అవును పెద్ద ఆయన, మరి మీరేం చేస్తున్నావు? మరి ఏం మందు కొడతావు నువ్వు?
మందు కొడతాను. ఇగో ఇవి అన్నీ వాళ్ళు ఇచ్చినవి, మందుల షాప్
మందు షాప్ వచ్చేటి
లోపలేసి లోపలేసి నువ్వు లోపలేసి కాదమ్మా, నువ్వు మందులు ఎందుకు కొడతావు చెప్పు?
ఇచ్చినవి పారుకుతండి.
నువ్వు డబ్బులు వేయాలి దీనికి, నీకు ఆదట్ట.
దండిగా కొట్టి ఇదో ఈ చెక్క ఇది 30 రూపాయలు ఒకటి. దీనికి నువ్వని వద్ది ఈ డబ్బి 30 రూపాయలు. ఇది దీని ఖర్చు 60 రూపాయలు వస్తుంది.
చర్చిలు రెండు,
ఓకే
ఇది 16 నెలలకు ఒకటి మళ్ళీ మార్చి కడతాను చెక్కలు, కట్టిన పోలే.
ఓకే ఓకే, మరి ఏం స్ప్రే చెప్పంటున్నా?
ఇది అల్లికాను, నువ్వాను,
మందులు కొట్టేది చెప్పేది రాదే.
అవి కరాటి అవన్నీ కొడతాను.
అది పోవుగా మరి.
అవి పోలే, ఇంకేం చేసేది, ఎంత కొట్టినా పోకుండా.
మరి నీకు లాసుగమ్మా.
లాసే రైతుకు ఏం చేస్తాను, తప్పదు.
ఇప్పుడు డబ్బులు ఎన్ని పెట్టినాం అనుకున్నావు? 10 జట్టకు డబ్బులు కట్టినాం.
ఎకరానికి ఎన్ని చెట్లు ఉన్నాయి?
ఇది అవునా 120?
110
110.
ఎకరానికి 110 చెట్లు పెట్టారు. కాయ ఎన్ని సంవత్సరాలు అండి?
ఇప్పుడు ఇవి 6 ఏళ్ళు.
6 ఏళ్ళు అయింది,
7 ఏళ్ళు.
7 ఏళ్ళు అయింది దాదాపు. ఈ చెట్టు సైజ్ ఏజ్ వచ్చేసి చాలా బాగా హెల్దీగా ఉంది. అన్ని చెట్లు బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు. కాపు కూడా పర్లేదు. బట్ కాకపోతే చూడండి, ఒక్క కాయను కూడా ఇది ఫ్రూట్ ప్లైన్ వదలకుండా బాగా కొట్టేస్తుంది ఇది. ఇందువల్ల రైతు ఏంటంటే కనీసం మార్కెట్లో అతను అమ్మలేక చాలా సఫర్ అవుతుందన్నమాట.
అనేది.
దీన్ని రాట్ అంటారు దీన్ని. ఓకే, ఇది ఒక ప్రాబ్లం ఉంది నీకు, కరెక్టే కదా? ఇది బాగా ఎక్కువ సఫర్ అవుతా ఉంది. దీనివల్ల నీకేం ప్రాబ్లం చెప్పు తెలుసా నీకు?
దీనివల్ల కాయ ఊరుకుంటుంది, కాయ ఊరదు బాగా. ఈ పెట్టిన లావంతా తింటుంది ఉంటుంది. తెల్ల పురుగు, ఎర్ర పురుగు.
ఓహో,
దాంతో ఏం సమస్య లేదులే, ఇదే బక్కలేసి ఈగే మాకు సమస్య.
మొదటి పాయింట్ బక్కలేసి ఇది పోవాలి అది.
అయితే పూజ వస్తుంది, బొక్కేసి వెళ్ళిపోతుంది. అది ఎక్కువ నైట్ వస్తుంది, అది
నైట్ వస్తాయి, పగులు వస్తుంది, పగులుగానే ఉంటుంది, పగులుగానే ఉంటుంది.
పగలు కూడా వస్తుంది. ఇప్పుడు దాన్ని మీరు ఎట్లా కంట్రోల్ పొగ వేస్తున్నారా? పొగ తెలుసా నీకు?
పొగ గిగ ఏం పెట్టాము, అది డబ్బులు కడతాం 10 చెట్ల ఒకటి,
పొగ వేయాలి మరి, ఆ డబ్బాలు పనిచేయవు.
దాంట్లో పడితే చచ్చిపోతున్నాయి.
అట్లా నువ్వు ఎన్ని కంట్రోల్ చేయగలవు అట్లా?
ఇగో ఇట్లా కాయలు ఎర్రగా అయ్యేది, రాలిపోయేది. ఇలాంటివన్నీ వదిలిపోయిన పీకింటే అన్ని రాలిపోయినాయి. ఇది పిండి అంతా రాలుతుంది.
అది పగులు వస్తుందా మొబులు వస్తుందా
అదే ప్రాబ్లం.
ఎరువులు వేస్తున్నావు?
ఎర్రన్నా
ఎరువులు పసులు ఎరువు వేసినాం పరి. ఇంకా ఈ మామూలు ఇంకా డిప్పుల మందులు 0 13 45 తెల్ల పొటాసు అవి ఇస్తాం.
ఇవన్నీ ఏం పడదానికి వచ్చినాయి.
ఇంకేం వేస్తున్నారు?
ఇంకా పై మందులు DAP 10-26 అవి వేస్తాం.
ఎవరు చెప్పారు ఇవన్నీ కొట్టమని చెప్పి? నేను మన కొట్టోళ్ళు చెప్తారా?
వాళ్ళు ఎవరు చెప్తారు? మళ్ళీ మన చేపలు పెట్టుకున్నారు కదా అదే పని వాళ్ళు, వాళ్ళు చెప్తారు,
వాళ్ళు కొట్టిన దాకా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు తెచ్చి కొట్టినా అది పని చేద్దా పని చేద్దా తెలియదు నీకు.
వాళ్ళు ఒప్పుకోరు. తెలుగు
సో ఇది వాళ్ళ స్టోరీ అనమాట.
ఈ స్టోరీ.
మరి ఏమన్నా అసలుకి పెద్ద తప్పుగా తీసుకో, ఏమన్నా మిగిలిన ఎంతవరకు ఏమన్నా అసలుకి?
ఈసారి అయితే మిగలని పోయిన సంవత్సరం ఓ సంవత్సరం 7 ఏళ్ళకి కాల్చి ఓ సంవత్సరం వర్కౌట్ వేయించు బాగా
బాగా
రేటు వండుకొని
రేటు వండుకొని.
కేజీ ఎంత అన్నా ఇప్పుడు?
ఇప్పుడు కేజీ 20, 22
కేజీ 20 రూపాయలు నడుస్తుంది.
కానీ పుచ్చు
పుచ్చు
అదేనండి. ఇప్పుడు పర్ ఈల్డ్ ఎంత వచ్చిందన్న ఒక కేజీకి, ఒక చెట్టుకి అందాజు? ఒక సంవత్సరం, ఒక కాపీ కదా సంవత్సరానికి ఇది.
దగ్గర 300 కేజీలు వచ్చాయేమో
300,
300 కేజీలు దాచి వస్తాయి, పైన వస్తాయి కదా.
పైన వస్తాయి.
ఒక చెట్టుకు 300 కేజీలు వస్తాయి అన్నమాట. 300 కేజీల్లో
అది మరి 6 కేజీలు
అంటే టైం బాగుండి కలిసి వచ్చే ఒకసారి 300, 400 కూడా వస్తాయి.
అంటే 300లో 300 కేజీలు పుచ్చులు ఉన్నాయా?
ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్ ఉన్నాయి.
మరి నీకు 300 కేజీలు వచ్చిన ఆదా, 300 పుచ్చులు అయితే మరి ఏంటంటే మీకు ఏం మిగులుతాయి ఆదా?
ఇప్పుడు మిగలదు, అదే నష్టం అంటలే.
మిగలదు. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఇవి.
ఆ, ఆ, ఆ.
ఇవి ఉన్నాయి కదా ఇవి. ఆ? దీనిలో పురుగు లేదు కదా.
అవును.
ఆ?
వీటికి ఏమైనా బాగా వస్తే నీ ఆశ.
ఇవి బాగా వస్తాయి అని చెప్పి దీనిలో మీద ఆశతో కొడతా చేస్తాను.
సోదరులారా, మన రైతు గారు ఏమంటారంటే ఈ కాయలు కొంచెం ఫ్రెష్గా ఈ పోతుతోని, ఈ పోతు చూడండి, ఈ పోతుంది బాగా చూడండి, పోతుంది, పిందెలు ఉన్నాయి, ఇంకొంచెం పెద్ద అయినాయి.
ఆ, ఆ. ఇవి ఉన్నాయి. ఆ, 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 ఆ.
ఇవన్నీ ఏంటంటే రేపు ఫ్యూచర్లో ఏంటంటే కొంచెం కాయబడి ఆశ అనమాట. దీని నుంచి డబ్బులు వస్తాయిలే మనకి అనే ఆశతోని ఇంకా పాపం రైతు ఏంటంటే ఆశ పెట్టుకొని ఇంకా పాపం ట్రై చేస్తా ఉన్నాడు అనమాట.
ఆ, దాని ఆశతో వస్తాయి అనే ఆశతో ఈ కష్టం చేస్తాను. ట్రై చేస్తాను ఇవి.
ఇప్పుడు ఇది ఈ పూత కూడా రాలిపోతుంది కదా.
ఈ పూత కానీ ఎర్రగా రాలిపోయింది.